స్థల దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరుడ, అందరూ బాగున్నారా? ఉదయకాలమే లేచి దేవుని పాదాల చెంత కొంత సమయాన్ని ప్రార్థించారా? అవునండి, మన దేవాది దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన గడిచిన మాసమంతా మనల్ని మన పిల్లల్ని కాపాడి రెండవ మాసమైన ఫిబ్రవరి మాసంలో మనల్ని నిలబెట్టి ఉన్నాడు. అవునండి, మన దేవుడు సర్వశక్తి గలవాడు. ఆయన యుగ సమాప్తి వరకు సదాకాలం మనతో కూడా ఉన్నాడని వాక్యము సెలవిస్తుంది. కీర్తన గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం ఈ విధంగా సెలవిస్తుంది. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. మరణము వరకు ఆయన మనలను నడిపించును. ఆహా, ఎంత గొప్ప వాగ్దానం కదా! మనం ఆరాధించే దేవుడు, మనం ప్రార్థించే దేవుడు ఆయన సదాకాలము మనకు తోడే ఉన్నానని వాగ్దానం చేస్తున్నాడు. మీరు భయపడవద్దు, ధైర్యంగా ఉండాలి. ఆయన మరణం వరకు ఆయన మనల్ని నడిపించనని వాక్యము సెలవిస్తుంది. విశ్వాసంతో ప్రార్థించి ప్రతిరోజు పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని నడిపించాలని ఆయన మీద మనము ఆధారపడాలి. మనం ప్రార్థించిన ప్రతిసారి మన ప్రార్థనలు దేవాది దేవుని సన్నిధికి చేరుతున్నాయి. విశ్వాసంతో ప్రార్థించండి. భార్య భర్త కలిసి ప్రార్థించండి. కుటుంబంతో కలిసి ప్రార్థించండి. ఒంటరిగా ప్రార్థించండి. సహవాస సంఘ కూడికల్లో కలిసి మీరు ప్రార్థించండి. అన్ని విషయాలు పాల్గొని దేవుని బలాన్ని, ఆశీర్వాదాన్ని పొందండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి దీర్ఘాయుష్మంతులుగా కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.